Audio Jungle.
Hi friends, నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మనం రక్తంలో చక్కెర స్థాయిని పెంచే కొన్ని డ్రై ఫ్రూట్స్ కోసం తెలుసుకుందాం. డ్రై ఫ్రూట్స్ శరీరానికి మంచి ఆరోగ్య ప్రయోజనాలు అందించినప్పటికీ డ్రై ఫ్రూట్స్లో చక్కెర మరియు కార్బోహైడ్రేట్స్లు అధికంగా ఉండటంతో రక్తంలో చక్కెర స్థాయిని పెంచే అవకాశం ఉంది. ముఖ్యంగా గ్లైసెమిక్స్ ఇండెక్స్ అధికంగా ఉన్న డ్రై ఫ్రూట్స్ రక్తంలో చక్కెర స్థాయిని త్వరగా పెంచవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిని పెంచే ప్రధాన డ్రై ఫ్రూట్స్ కొన్నింటిని చూద్దామా?
ఒకటి. ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్షలో సహజ చక్కెరలు అధికంగా ఉంటాయి. ఎండు ద్రాక్షలో గ్లూకోజ్, ఫ్రక్టోజ్ కంటెంట్ చాలా అధికం. వీటిని తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. రెండు. పుచ్చకాయ విత్తనాలు. పుచ్చకాయ విత్తనాల్లో సహజ చక్కెరలు అధికంగా ఉండటం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిని పెంచవచ్చు. మూడు. ఖర్జూరం. ఖర్జూరంలో గ్లైసెమిక్ ఇండెక్స్ మధ్యస్థంగా ఉంటుంది. ఇందులో చక్కెర అధికం. ఖర్జూరాలు తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. నాలుగు. ఎండిన అంజీర్. ఎండిన అంజీర్ తింటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ ఇవి షుగర్ రోగులకు మంచివి కావు. ఎండిన అంజీర్లో చక్కెర ఎక్కువగా ఉంటుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ. ఐదు. పూణే. పూణేలో ఫైబర్ అధికంగా ఉంటుంది. అయినప్పటికీ వీటిలో చక్కెరలు అధికం. వీటిని తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగే అవకాశం ఉంది. ఆరు. ఆఫ్రికాట్లు. ఎండిన ఆఫ్రికాట్లలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ ఆఫ్రికాట్లు తింటే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పెరుగుతాయి. ఏడు. Dry cranberries. Dry క్రాన్ బెర్రీస్లో అదనపు చక్కెరలు ఎక్కువగా ఉంటాయి. డ్రై క్రాన్ బెర్రీస్లో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువ. డ్రై క్రాన్బెర్రీస్ తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. ఎనిమిది. ఎండిన యాపిల్స్. ఎండిన యాపిల్స్లో ఫ్రక్టోజ్ తాలూకా సాంద్రీకృత మూలాలు అధికంగా ఉంటాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతాయి. కాబట్టి ఎండిన యాపిల్స్ తింటే పలు సమస్యలు వస్తాయి.
తొమ్మిది. ఎండిన మామిడి. ఎండిన మామిడి పండ్లు తింటే పలు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎండిన మామిడిలో చక్కెర కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతుంది.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇవి తినేటప్పుడు మోతాదును కంట్రోల్ చేయడం చాలా ముఖ్యం. ముఖ్యంగా మధుమేహం ఉన్నవారు చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. Okay, bye bye.